ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో 22వ శ్లోకం. ప్రలోభాద్యైరర్థాహరణ పరతంత్రోధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు మనసులో ఉండేటువంటి ఆశలు, దురాశలు, దుష్టమైనటువంటి ఆశలు, వీటిని పోగొట్టవలసిందిగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించి చూపిస్తున్నారు. దానికోసం ఒకానొక భక్తుడు లేదా భక్తుడు కావలసినవాడు, సాధకుడు, సాధకుడు కావలసినవాడు, తన మనస్సును ఎరిగినవాడు ఇలా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ప్రలోభాద్యై, ప్రలోభం మొదలైనటువంటి పనులు చేసి, ప్రలోభాద్యై అర్థాహరణ పరతంత్ర, అర్థం అంటే ధనాన్ని ఆహరణం తీసుకురావటంలో పరతంత్ర పూర్తిగా నిమగ్నమై ఉండి ధనాన్ని ఎలాగోలా పొందాలి అనేటువంటి ఆశతో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్, ఎక్కడెక్కడ ధనం ఉంటే అక్కడక్కడల్లా ప్రవేశించాలి అనేటువంటి ప్రయత్నంలో ఉంటూ ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్, ధనికుల గృహాలలోకి ప్రవేశించటానికి ఉద్యుక్తమవుతూ భ్రమతి చాలా తిరుగుతోంది లేదా చాలా తిరగాడుతోంది. భ్రమతి కథం భ్రమతి బహుధా భ్రమతి, రకరకాలుగా తిరుగుతోంది, రకరకాలుగా తిరగాడుతోంది. తస్కరపతే, చోరులందరికీ తస్కరులందరికీ పతి అయినటువంటి ఓ పరమేశ్వరుడా, తస్కరపతి తస్కరాణాం పతి అని శృతే పిలిచినటువంటి ఓ పరమేశ్వరుడా, వేదంలో ప్రతిపాద్యంగా ఉండేటువంటి ఓ పరమేశ్వరుడా, ఇమం ఈ చేతశ్చోరం, నా చిత్తం అనబడేటువంటి ఈ చోరుడిని లేదా దొంగలాగా ఉండేటువంటి నా మనస్సుని కథం ఇహ సహే, నేను ఎలా భరిస్తానని అనుకున్నావు? కథం ఇహ ఈ లోకంలో ఈ జన్మలో కథం సహే ఎట్లా సహిస్తాను? శంకర ప్రాణులందరికీ సుఖాన్ని చేసేవాడా, విభో మొత్తం అన్ని చోట్ల వ్యాపించి ఉండేటువంటి వాడా, ఇటువంటి మనస్సుని తవ నీ యొక్క అధీనం వశంలో కృత్వా చేసుకుని నీ అధీనంలో ఉంచుకుని తవాధీనం కృత్వా మయి నిరపరాధే, నేను మనస్సు కంటే వేరైన వాణ్ణి కాబట్టి నా యొక్క ఆత్మతత్వానికి మనస్సుకి సంబంధమే పొంతనే లేదు కాబట్టి, ఎప్పుడు కలిశారో తెలియకుండా వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి, తప్పు చేసింది మనస్సే, తప్పుడు ఆలోచనలు ఉండేవి మనస్సుకే కాబట్టి ఆ ఆలోచనలే లేనటువంటి మయి నిరపరాధే ఏ అపరాధము లేనటువంటి నాయందు కృపాం దయను కురు చేయుము అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ప్రార్థిస్తున్నారు. దొంగలు కనిపించేటువంటి దొంగలు, కనిపించనటువంటి దొంగలు, రకరకాల భావాలతో రకరకాల ఉపాయాలతో దొంగతనం చేసేటువంటి దొంగలు చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది ప్రలోభనం చేసి, అంటే మాయమాటలు చెప్పి వేరువేరు లాభాలను ప్రదర్శించి, లేని లాభాలను ప్రదర్శించి ఆ లాభాలను ఇస్తాము నువ్వు పెట్టుబడి పెట్టు అని చెప్పి పెట్టించి దాని ద్వారా ఉన్న డబ్బులు కాజేస్తారు. ఏదో మనం వింటూనే ఉండేటువంటి ఉపాయాలు ఇవి. ఏదో బంగారం ఇచ్చేస్తాము, 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు బంగారం ఇస్తాము అని చెప్పి ఆ 100 రూపాయలు తీసుకుని ఉడాయించే బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఇంకొంతమంది రకరకాల మాటలు చెప్పి వాడేవో కొంచెం వేరే ఆలోచనలో ఉండగా వాడి దగ్గర నుంచి డబ్బులు ఎత్తుకుపోయే వాళ్ళు ఉంటారు. లేదా వాడికి ఏవో రకరకాల మందులో మాకులో ఏవో పోసి వాడు కాస్తంత మత్తులో ఉండగా వాడి ధనాన్ని అపహరించుకుని పోయే దొంగలు ఉంటారు. ఇంకా కొంతమంది వైట్ కాలర్ థీవ్స్, వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుల్లాంటివి తీసేసుకుంటారు. తీసేసుకుని నువ్వు నాకు ఇవ్వలేదు అని తిరిగి ఇచ్చేటప్పుడు అంటారు. వీళ్ళు కూడా దొంగతనమే చేస్తున్నట్లే రకరకాల మార్గాలలో దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఈ దొంగతనాలు చేసేవారందరూ ఎక్కడ కనబడాలి, ఎక్కడ వాళ్ళ పనిని ప్రారంభించాలి అంటే ధనిగృహే, ధనం ఉన్నవాళ్ళ ఇళ్లలో, ధనం ఉన్న చోట్ల వాళ్ళు వాళ్ళ కార్యాచరణను ప్రారంభించుకోవాలి. ఆశ్చర్యంగా ఇదే పని నా మనస్సు కూడా చేస్తుంది. ఈ మనస్సు కూడా ప్రలోభం చేయటానికి వెనకాడటం లేదు. ప్రలోభాద్యైరర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్, ఎలాగోలాగా ధనికుల గృహాల్లోకి ప్రవేశిద్దాము, వాళ్ళ గృహాల్లోకి ప్రవేశించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కాజేద్దాము అని నా మనస్సు కూడా అనుకుంటోంది. ఈ మనసులో సంపదల మీద ఉండేటువంటి ఆశ వెర్రితలలు వేసినటువంటి సందర్భంలో ఇలాంటి పరిస్థితి గోచరిస్తోంది.
అందరికీ ఇలా ఉందో లేదో తెలియదు, కానీ నా మనస్సులో ఇలా తప్పనిసరిగా ఉంది. ప్రలోభాద్గై అర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్. ఈ ప్రవేశోద్యుక్త సన్ ఏమవుతుంది? భ్రమతి, తిరుగాడుతూనే ఉంది. ఎక్కడెక్కడ డబ్బులున్నాయి, ఎక్కడెక్కడ డబ్బులున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ మోసపోయేందుకు అనువుగా ఉన్నారు, మోసపోవడానికి సిద్ధంగా ఎవరెవరున్నారు అని వెతుకుతూనే ఉంది. భ్రమతి బహుధా. కానీ ఈ మనస్సును అదుపులో పెట్టగలిగిన వాళ్ళెవరు అంటే దొంగలాంటి మనస్సును ఇమం చేతశ్చోరం ఎవరు అదుపులో పెట్టగలరు అంటే తస్కరపతివి నువ్వే అదుపులో పెట్టగలవు. నువ్వు తస్కరపతివి ఎలా అయ్యావు అంటే తస్కరాణాం పతయే నమః అని వేదమే నీ గురించి చెప్పింది. నాకేం తెలుసు? నిన్ను వేదం చెప్పేటప్పుడు దొంగలకు పతి ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు అని చెప్పింది. ఆ శృతి యొక్క అభిప్రాయం ఉత్తమంగా ఉంది, అది వేరే సంగతి. దొంగలకు పతివి నువ్వు కాబట్టి దొంగలకు పతివైన నీకు, దొంగలలో నాయకుడు లాంటి నీకు దొంగ అయినటువంటి నా మనస్సును అర్పిస్తాను. నాయకుడు చెప్పినట్టు దొంగ వినాల్సిందే కదా. దొంగలలో శ్రేష్ఠుడైన వాడు చెప్పినట్లుగా ఈ దొంగ మనస్సు అనేటువంటి దొంగ, చిన్న దొంగ, పిల్ల దొంగ వినాల్సిందే కదా. కాబట్టి ఇమం చేతశ్చోరం నీకు ఇచ్చేస్తా, నాకు ఇవ్వడం ఎందుకు, నువ్వే భరించు అంటే కథమిహ సహే, నేనెందుకు, నేను ఎలా సహిస్తాను, నేను దీన్ని ఎలా భరిస్తాను, ఈ దొంగని నేనెక్కడ పట్టించుకుంటాను, నేనెక్కడ దీన్ని బాగు చేస్తాను, నేనెక్కడ దీన్ని ఇవి చేసేటువంటి తప్పుల్ని సహిస్తాను. కథమిహ సహే. నువ్వా శంకర, అందరికీ మంచి చేసేటువంటి వాడివి, విభో వ్యాపకుడైనటువంటి వాడివి, వ్యాపకుడైనటువంటి వాడివి, అన్ని చోట్ల ఉండేటువంటి వాడివి. కాబట్టి ఈ చేతస్సు లేదా ఈ మనస్సు ఎక్కడెక్కడ ఏ ఏ దొంగతనం చేసినా నీకు అర్థమైపోతుంది. కాబట్టి ఏ దొంగతనం చేసినా సరే నువ్వు పట్టుకోవచ్చు. విభో వ్యాపకుడివి కాబట్టి నీకు ఆ ఫెసిలిటీ ఉంది. నా వ్యాపకత్వం ఎప్పుడో మర్చిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి నేను చేయలేను. నా మనస్సు ఎప్పుడు దొంగతనం వైపుగా వెళుతోంది అని నేను కనిపెట్టలేకుండా ఉన్నాను. నువ్వైతే కనిపెట్టగలవు, నువ్వు మంచివాడివి, మంచిని అందించేవాడివి కాబట్టి నీ చేతికి ఇచ్చేస్తాను. భవదధీనం కరిష్యామి. నువ్వేం చేయాలంటే తవాధీనం కృత్వా, నీ అధీనంలో ఉంచుకుని నాయందు నువ్వు కృపని చూపించు. నాకు ఏ అపరాధము తెలియదు, నాకు ఏ తప్పు తెలియదు, నాకు ఈ తప్పులతో సంబంధం లేదు. కాబట్టి నా మనస్సు చేసేటువంటి తప్పుల్ని నువ్వు కాచి ఆ మనస్సుని అధీనంలో ఉంచుకుని అది తప్పులు చేయకుండా చూసుకో అని చక్కటి ప్రార్థనను ఆచార్యుల వారు ప్రదర్శిస్తున్నారు. ఈ శ్లోకంలో తస్కరపతే అనేటువంటి పదాన్ని ఆచార్యుల వారు పరిచయం చేస్తున్నారు. చాలా అందమైన పదం.
దొంగలకు పతి ఏమిటి అని ఆలోచించనక్కర్లేదు. ఈ తస్కరాణాం పతయే నమః అనేటువంటి శృతి ఏ అర్థంలో వాడిందో అదే అర్థంలో ఆచార్యుల వారు కూడా వాడుతున్నారు. ఒక అర్థం, పరమేశ్వరుడు సర్వమానవ స్వరూపుడు, పరమేశ్వరుడు సర్వస్వరూపుడు. ఈ పరమేశ్వరుడు సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం అనేటువంటి రీతిలో భగవద్గీతలో పరమాత్మ చెప్పినట్లుగా మొత్తం వ్యక్తులందరిలోనూ సమానంగా ఉండేటువంటి వాడు, సమంగా ఉండేటువంటి వాడు. ఈ పరమేశ్వరుడు ఉండటానికి ఒక వ్యక్తి ఎక్కువ ఒక వ్యక్తి తక్కువ అనేమీ లేదు. పరమేశ్వరుని గుర్తించటానికి ఒక వ్యక్తి ఎక్కువ కావచ్చు, ఒక వ్యక్తి తక్కువ కావచ్చు, కానీ పరమేశ్వరుడు ఉండటానికి మాత్రం ప్రాణులన్నీ సమానమే. ఆ ప్రాణులన్నీ సమానమే అనేటువంటి భావాన్ని కొన్ని ఉపనిషత్తులు బ్రహ్మదాసాహ బ్రహ్మదాశాహ బ్రహ్మైవామీకితవాహ అని ప్రదర్శించినాయి. బ్రహ్మ దాసాహ, దాస్యం చేసేవారు, వారు పరబ్రహ్మ స్వరూపులు. బ్రహ్మ దాశాహ, చేపలు పట్టుకునేటువంటి వారు లేదా చేపలు పట్టుకోవటమే వృత్తిగా కలిగినటువంటి వారు, వారు కూడా పరబ్రహ్మ స్వరూపులే. బ్రహ్మైవామీకితవాహ చెప్పడం ఎందుకు? కేవలం జూదంతో కాలం గడిపేవాళ్ళు, జూదంతో పొద్దుపుచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా ఈ దృష్టితో చూసినప్పుడు పరబ్రహ్మ స్వరూపులే. ఏ ప్రాణి అయినా ఏ వ్యక్తి అయినా సరే పరబ్రహ్మస్వరూపం కాకుండా ఉండటానికి వీలు లేదు అని చెబుతోంది. ఇలాంటి ఉపనిషత్తులు ఇలాంటి మాటలలో త్వం స్త్రీ త్వం పుమానసి త్వం కుమార ఉతవా కుమారి త్వం జీర్ణో దండేన వంచసి త్వం జాతో భవసి విశ్వతో ముఖ అని శ్వేతాశ్వతరోపనిషత్తు ఇక రకరకాలుగా ఈ ఇదే భావాన్ని వ్యక్తం చేస్తూ అన్ని ఉపనిషత్తులు ఉన్నాయి. తైత్తిరీయంలో ఉండేటువంటి శ్రీరుద్రం అనేటువంటి భాగం లేదా శ్రీరుద్రోపనిషత్ అని పిలవవలసినటువంటి భాగం మాత్రం ఈ దాసులు దాసులు వీళ్ళందరూ సరే తస్కరాణాం పతి, దొంగలకు పతిగా ఈయనను అర్థం చేసుకోవచ్చు. దొంగల నాయకుడు అంటే ఆయన కూడా ఇందులో ఆ దొంగల నాయకుడిలో ఆయన పరబ్రహ్మ ఉన్నాడు, పరమాత్మ ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు అని అర్థం చేసుకోవచ్చు అని ఒక రీతిలో చెప్తోంది. మరొక రీతిలో తత్ కరోతీతి తస్కరః, ఏమైనా చేయగలిగినటువంటి వాడు తస్కరుడు. కాబట్టి ఈ దొంగతనాన్ని చేయగలిగిన వాడు, దొంగతనాన్ని కాస్తంత ఆ దొంగతనం చేసేవాడు వద్దులే అని అనుకుంటే ఆపగలిగిన వాడు కూడా ఈయనే. కాబట్టి ఈయన ప్రవర్తక నివర్తక, ప్రవర్తకుడు అవుతాడు, నివర్తకుడు అవుతాడు. కాబట్టి ఈయన తస్కరుడు. అందులోనూ తస్కరాణాం పతయే నమః, ఈ ప్రవర్తకులకు నివర్తకులకు పతిగా శ్రేష్ఠుడుగా ఉండేటువంటి వాడు అనే అర్థాన్ని కూడా బోధిస్తోంది. ఇంకా రకరకాల చాలా అర్థాలు ఉన్నటువంటి ఈ తస్కర పతి అనేటువంటి పదం పరమేశ్వరుడు సర్వాత్మకుడు, అందరిలోనూ ఉన్నాడు, అందరిలోనూ సమానంగా ఉన్నాడు. తస్కరుల్లో అంటే చోరుల్లో, దొంగతనాలు చేసేవారిలో కూడా ఉన్నాడు. కానీ వారు గనక దొంగతనం చేయకూడదు, దొంగతనం చేయటం తప్పు అని ఒక్కసారి అనుకుంటే వారిని దొంగతనం నుంచి బయట పడేయటానికి సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి అందమైన అర్థాన్ని బోధిస్తోంది. ఆ అర్థాన్ని బోధించే పదాన్ని ఆచార్యుల వారు తస్కరపతే అనేటువంటి సంబోధనలో ఇమిడిచ్చి మనకు చూపిస్తున్నారు. ఈ పదాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఆ తస్కరపతి ముందు ఈ చేతశ్చోరుడు, మనస్సు అనే చోరుడు ఎంత, ఈ మనస్సు అనేటువంటి చోరుడికి సద్బుద్ధి చెప్పటం అనేది ఈ తస్కరపతికి ఎంత పని. కాబట్టి ఈ తస్కరపతికి గనక ఈ మనస్సును అప్పగించేస్తే ఆ తస్కరపతే ఈ మనస్సు యొక్క చౌర్యాన్ని అరికడతాడు అనేటువంటి భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్థిరంగా చూసుకోవాలి అంటే మనసులో ఉండేటువంటి కుసంస్కారాలకు ఫలితంగా వచ్చేటువంటి దురాలోచనలను పోగొట్టుకోవాలి అంటే మనసులో పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి, మనసులో పరమేశ్వరుణ్ణి ఉంచుకోవాలి, పరమేశ్వరుడి మీద ఏకాగ్రతను పెంచుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా చక్కగా ప్రదర్శిస్తున్నారు. ప్రదర్శిస్తూ మనస్సు చేసే పని ఇలా ఉంది. ప్రలోభాద్యై అర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్ భ్రమతి బహుధా తస్కరపతే. ఇది చేతశ్చోరం. మనసు అనేది దొంగ కాబట్టి ఇలాంటి అలవాట్లు దీనికి సహజంగానే ఉంటున్నాయి. ఇమం చేతశ్చోరం, కానీ నేను మాత్రం సహించలేకపోతున్నాను ఇది చేసే పనులని. కథమిహ సహే శంకర విభో, ప్రాణులందరికీ మంచి చేసేటువంటి ఓ వ్యాపకమైన సత్యమైన స్వరూపుడా, నీవు తవ అధీనం కృత్వా, నీ అధీనంలో ఈ మనస్సును ఉంచుకుని నిరపరాధే మయి కృపాం కురు, అపరాధం లేని ఏ తప్పు తెలియని నాయందు నీవు దయచేయి అనేటువంటి ప్రార్థనను కూడా చూపిస్తున్నారు. పరమేశ్వరుడి మీద మనస్సు ఉంచుకోవలసిందే అనే విషయాన్ని నొక్కి చెప్తున్నారు. పరమేశ్వరుడి మీద మనస్సు ఉన్నప్పుడు మాత్రమే మనసులో ఉండే దురాలోచనలు తొలగుతాయి అనే అంశాన్ని చెప్తున్నారు. మనసులో ఉండేటువంటి దొంగతనం చేసేటువంటి ఆలోచనలు, ఈ ఆలోచనలు క్రియారూపం దాలిస్తే వచ్చేటువంటి దుష్ఫలితాలు, వీటి మీద సరి అయిన అవగాహన లేక సామాన్యులు కూడా ఈ ఆలోచనల వైపు మళ్ళుతున్నారు, మళ్ళీ ఆ పనులు చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఆ పనులు చేస్తున్నారు, చేసి వాటికి దుష్ఫలితాలను అనుభవిస్తున్నారు అని చెప్పుకోక తప్పదు.
తెలియక కొంత, తెలిసి కూడా మొండితనం కొంత అనే పరిస్థితి మానవుల్లో సహజంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోక తప్పదు. అయితే ఎప్పుడైతే చిన్నపాటి పరమేశ్వర భక్తి, ఆ భక్తిభావంతో కూడినటువంటి కొత్త ఆలోచన మనస్సులోకి ప్రవేశిస్తుందో అప్పుడు ఇలాంటి భావాలన్నీ తొలగి, ఈ ఫలితాలన్నీ తొలగి సవ్యమైన పరిస్థితి ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ శ్లోకం మాత్రమే కాకుండా తత్వనిష్ఠుడి యొక్క ఉదాహరణ కూడా మనకు తెలియచేస్తుంది. తత్వనిష్ఠుడు అనే ఒక మహానుభావుడు, ఈయన మహాశివభక్తుడు, కేవలం శివభక్తితోనే పొద్దుపుచ్చేటువంటి వాడు, ఏ రకమైన కుసంస్కారము లేనటువంటి వాడు, ఏ రకమైన దురాలోచన లేనివాడు, దురాచారం అసలే లేనివాడు, మహానుభావుడు, పేరుకు తగ్గట్లుగా తత్వనిష్ఠుడు. ఈయన ఒకరోజు పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. పొరుగురికి వెళుతుంటే అక్కడ ఒకరోజు దారి తప్పానేమో అని కూడా ఈయనకు అనిపించింది. మామూలుగా వెళ్ళేటువంటి దారి కాదు, ఎక్కడికో వెళుతుంటే దారి తప్పినట్లుగా ఒక అనుమానం వచ్చింది. ఎందుకు అనిపించింది అంటే ఆ దారిలో కొంత ప్రాంతం వరకు ఏ పక్షి సంచరించటం లేదు, పురుగు పుట్ర పాము ఇలాంటివి ఏవీ లేవు, ఏ ప్రాణి చుట్టుపక్కల లేదు, అంతా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతత ఏదో ఒక భయంతో కలిగింది అనే విషయం తెలిసిపోతోంది. ఈ పరిస్థితి చూడంగానే నేను దారి తప్పాను అని ఈయన తత్వనిష్ఠుడు అనుకున్నాడు. కొద్దిగా భయం వేసిన మాట వాస్తవం. అయినా సరే శివశివ పరమేశ్వర అనుకుంటూ ఆయన ముందుకు నడుస్తున్నాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా ఓ మర్రి చెట్టు వచ్చింది. ఆ మర్రి చెట్టు మీద నుంచి హఠాత్తుగా ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఏకకాలంలో దూకారు. దూకిన వెంటనే వారందరూ ముగ్గురు కలు కూడా ఈ తత్వనిష్ఠుణ్ణి పట్టుకుని విరుచుకుని తినేసేయాలి అనే పరిస్థితి ఎదురవ్వాలి. కానీ ఎలా జరిగిందో ఏం దైవయోగమో తెలియదు. ఈయన కాస్తంత వణుకుతూనే ఉన్నాడు, శివశివ అంటూనే ఉన్నాడు, పరమేశ్వర అంటూనే ఉన్నాడు. ఆ భయంతోనే అక్కడి నుంచి పరిగెత్తడం మొదలుపెట్టాడు. కొంత దూరం ఈ రేస్ అనేది సాగింది, ఈ చేజింగు ఇవన్నీ కొంత దూరం సాగినాయి. సాగిన తర్వాత ఒక చోట ఈ బ్రహ్మరాక్షసులు ముగ్గురు ఈయన్ని రౌండప్ చేశారు. రౌండప్ చేసిన వాళ్ళు ఈయన్ని పట్టుకుని తినేయాలి కదా, తినకుండా రౌండ్గా ఆయన చుట్టూ తిరుగుతున్నారు. ఈయన కూడా పాపం కన్ఫ్యూజ్ అవ్వలేదు, కానీ భయపడ్డాడు, బాగా భయపడ్డాడు. భయంతో శివశివ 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 అంటున్నాడు. అంటుంటే ఆశ్చర్యంగా ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు కాస్త వంగి దండం పెట్టారు.
ఏమని చెప్పారు? ఇంతవరకు నీలాంటి వాణ్ణి మేము చూడలేదు, నీలాగే అందరూ భయపడ్డారు. కొంతమంది అసలైతే మమ్మల్ని చూడంగానే అక్కడికక్కడ టపా కట్టేసిన వాళ్ళు ఉన్నారు, పారిపోయిన వాళ్ళు ఉండనే ఉన్నారు, పారిపోవటానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఉండనే ఉన్నారు. ఈ రెండు రకాల వాళ్ళని మేము వెంటాడి పట్టుకున్నాము, రౌండప్ చేసేదాకా కూడా రాలేదు, పట్టుకుని వెంటనే విరుచుకుని తినేసాము. కానీ నీ కేసులో వచ్చేసరికి నిన్ను అసలు ముట్టుకోబుద్ధి కావట్లేదు మాకు, నిన్ను చూస్తేనే ఏదో మహానుభావుడు అని అనిపిస్తోంది, మనసులో ఇంతకాలం లేనటువంటి ఒక ప్రశాంతత ఏర్పడుతోంది. కాబట్టి మాకెందుకో మా ముగ్గురికి నీవు ఈ బ్రహ్మరాక్షసత్వం నుంచి నివృత్తిని కలిగిస్తావు అనే నమ్మకం కలుగుతోంది. కాబట్టి దయచేసి మాకు ఈ బ్రహ్మరాక్షసత్వం పోయే ఉపాయం చెప్పు అని ప్రార్థించారు. ఈ మాట వినంగానే కాస్తంత తేరుకున్నాడు మన తత్వనిష్ఠుడు గారు. వీళ్ళేం మనల్ని విరుచుకుని తినేసేయరు, పాపం బ్రహ్మరాక్షసత్వం వచ్చింది, ఆ బ్రహ్మరాక్షసత్వం నుంచి విముక్తిని కోరుకుంటున్నారు, మనమేమన్నా ఉపాయం చెప్తే, మంచి మాట చెప్తే వాళ్ళు బ్రహ్మరాక్షసత్వం పోతుంది, మంచే జరుగుతుంది, పరోపకారం జరుగుతుంది అని ఈయన ధైర్యపడ్డాడు. ఆ ధైర్యంతో ఆ బ్రహ్మరాక్షసుల్ని ముగ్గురిని అడిగాడు, బ్రహ్మరాక్షసత్వం పోవటానికి ఉపాయం చెప్పవచ్చయ్యా, కానీ మీకు ఈ బ్రహ్మరాక్షసత్వం ఎందుకు వచ్చిందో చెప్పండి, చెప్తే దాన్ని బట్టి అందులో ఏమన్నా విశేషాలు ఉంటాయేమో చూసుకుందాము అని చెప్పాడు. చెప్తే మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్పాడు, మా ముగ్గురిది వేరువేరు ప్రదేశం, నేను ఒక చోట, ఈ రెండో ఆయన ఇంకొక చోట, మూడో ఆయన మరొక చోట ఉండేవాళ్ళము. బ్రహ్మరాక్షసులుగా ఒక చోట చేరామంతేను. మా ముగ్గురికి మిత్రభావం కూడా ఏమీ లేదు, ఏదో సాజాత్యం వరకే అంతే. నేను గత జన్మలో నాకు గుర్తున్నంత వరకు ఎలా ఉండేవాడినంటే, ఊళ్ళో నేనే ప్రధానుణ్ణి, నా చేతి కిందే అందరి ఆస్తులు ఉండేవి, అందరి ఆస్తుల చిట్టా నా దగ్గర ఉండేది. నేను కాస్తంత బలహీనుల్ని చూసి వాళ్ళ ఆస్తులన్నిటినీ నా పరం చేసుకోవడమే పనిగా పెట్టుకునేవాడిని. ఎలాగైనా సరే ఎదుటివారి ఆస్తి ఉంది అంటే వారికి ఏమన్నా కాస్తంత బలం తక్కువగా ఉంటే వారి ఆస్తి నా పేరుని చేరుకోవాల్సిందే, దానికి తగ్గట్టుగా ఏదో మాయోపాయాలను పన్నేవాడిని. కాస్తంత బలం ఉన్నా సరే వారిని ఎలాగోలాగా టోకరా కొట్టించి వాళ్ళ ఆస్తులు రాయించుకోవటం, వాళ్ళ డబ్బులన్నీ కాజేయటం, ఇది నాకు పని. ఇది సంక్షిప్తంగా నేను చేసిన పని. ఇది కాక ఎక్స్ట్రాలు చాలానే ఉన్నాయి, ఎన్నెన్నో పరపీడలున్నాయి, ఎంతమందినో బాధ పెట్టిన సందర్భాలున్నాయి, ఎన్నెన్నో పరుషవాక్యాలున్నాయి, ఎన్నెన్నో ఘోరాలున్నాయి. అవన్నీ కాక నేను ప్రధానంగా చేసిన పని ఇతరుల ఆస్తులను అప్పనంగా కొట్టేయటం, అది మోసపూరితమైనటువంటి మార్గాలలో కొట్టేయటం అనే పని.
చేస్తున్నంత వరకు చాలా బాగుంది, చేస్తున్నంత వరకు క్రమక్రమంగా ఆ ఊళ్ళో నేనే సంపన్నుణ్ణి అనే పరిస్థితికి వచ్చేలాగా ఉంది. కానీ చేసిన తర్వాత ఆ జన్మ పూర్తయిన తర్వాత తెలిసింది ఇది ఎంత ఘోరంగా ఉంటుంది అని. ఎందుకంటే నన్ను నరకంలో కూడా స్పెషల్ సెక్షన్లలో తిప్పారు, మామూలు పాపులతో నన్ను కలపలేదు అసలు. నీలాంటి వాడికి ఇక్కడ కాదు చోటు, ఇక్కడ కాదు చోటు అనుకుంటే ఎక్కడెక్కడో తీసుకెళ్ళి ఏవేవో శిక్షలేశారు. వాటన్నిటినీ అనుభవిస్తూ, వాటన్నిటినీ భరించలేక భరించలేక భరిస్తూ ఆ నరకంలో రౌరవం లాంటి మహానరకాల్లో నేను కాలక్షేపం చేశాను. చేసిన తర్వాత ఒకరోజు నీకు నరకంలో కూడా స్థానం అయిపోయింది, కిందకెళ్ళి బ్రహ్మరాక్షసుడుగా పడి ఉండు అని చెప్పి మర్రి చెట్టు మీద పారేశారు. నేను ఈ మర్రి చెట్టు మీద పడి ఉన్నాను. ఆకలి, ఆ ఆకలికి ఎవరొచ్చినా సరే తినేసేయటం అలవాటైంది. ఆ తినటంలో భాగంగా ఈ పక్షులు కానీ పశువులు కానీ ఏ వచ్చినా విరుచుకు తినేస్తాను. నాలాంటి వాళ్లే పాపం నా మిత్రులు కూడా వాళ్ళు తినేస్తారు. మేము ముగ్గురం ఇలా తినేస్తున్నాం కాబట్టి ఇక్కడికి ఏ పక్షి రావట్లేదు, ఏ పశువు రావటం లేదు, అన్నీ దూరంగా జరిగి ఉన్నాయి అని చెప్పాడు. రెండవ ఆయన చెప్పాడు, నాది ఇంకొంచెం స్పెషల్ కేసు. నా పరిస్థితి ఏంటంటే ఏదో న్యాయ మార్గంలోనో అన్యాయ మార్గంలోనో సంపాదన చేస్తూ ఉండేవాడిని. సంపాదన చేస్తూ చేస్తూ ఏదో కష్టం మీద నా భార్య పిల్లలకు పెట్టేవాడినే తప్ప నా తల్లిదండ్రులకి అన్నం పెట్టేవాడిని కాదు. వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులవన్నీ కొట్టేశాను, కానీ వారికి అన్నం పెట్టేవాడిని కాదు. బంధువులను కానీ మిత్రులను కానీ సద్బ్రాహ్మణులను కానీ వీళ్ళని కానీ వాళ్ళని కానీ అతిథులను కానీ ఎవరిని ఇంటికి రానిచ్చేవాడిని కాదు. ఎవ్వరికీ అన్నం పెట్టటం అనేది నాకు లేనే లేదు. ఉపకారం చేయటం అనేది ఊరు నుంచి దూరంగా పారిపోయేటువంటి వ్యవహారం నాకు. ఎవరికీ ఏమీ చేయలేదు. అందరివి ఎలాగోలా మనం సాధించాలి అనే ప్రయత్నంలోనే ఉండేవాడిని. కుదిరితే ఎదుటివాని వస్తువు తినేవాడిని, నా వస్తువును మాత్రం ఎవరికీ పెట్టేవాడిని కాదు. తల్లిదండ్రుల్ని చాలా హీనంగా చూశాను, మిగతా వాళ్ళందరినీ కూడా హీనంగా చూశాను. ఇది నా పరిస్థితి అని చెప్పాడు. మూడవ ఆయన మాత్రం నాది ఇంకా గొప్పదండి. ఏంటంటే నేను దేవాలయం అనేది ఉంటే ఆ దేవాలయానికి సంబంధించిన సొమ్ము ఉంటే అక్కడ ప్రత్యక్షమయ్యేవాడిని. దేవాలయానికి సంబంధించిన ఆస్తులు కానీ, ఆ దేవాలయానికి సంబంధించిన ధనం కానీ, బ్యాంక్ బ్యాలెన్స్లు కానీ ఎక్కడుంటే అక్కడ నేను ప్రత్యక్షమవుతాను. ప్రత్యక్షమయ్యి వాటిని స్వాహా చేస్తూ ఉంటాను అని చేసేవాడిని. కాస్త మా ఊళ్ళోనూ మా జిల్లాలోనూ కాస్త దేవాలయాలు ఎక్కువ అవటంతో నేను ప్రవేశించగలిగిన దేవాలయాలు ఎక్కువైనాయి, నేను తేలగలిగిన సొమ్ము కూడా ఎక్కువైంది. అప్పుడు బాగానే ఉంది. కానీ పైకి వెళ్ళిన తర్వాత మొదట ఆయన చెప్పిన సెక్షన్ల కంటే కూడా ఇంకా పెద్ద సెక్షన్లు నాకు చూపించారు.
ఎక్కడెక్కడో ఏవేవో శిక్షలేశారు, వాటిని గుర్తుపెట్టుకోవడం కూడా తరం కాదు. ఆ బాధ ఒక్కటే గుర్తుంది. అంతా అయిన తర్వాత చివరికి నువ్వు బ్రహ్మరాక్షసుడిగా ఈ మర్రి చెట్టు మీద పడి ఉండు అని ఇక్కడ పారేశారండి. ఇవి మేము చేసినటువంటి పాపాలు, ఇందువలన మేము బ్రహ్మరాక్షసులమయ్యాము. మీరు ఎలాగోలా కృప చూసి మా యందు దయతో మాకు ఒక ఉపాయం చూపించండి అని అన్నారు. సరే, ముగ్గురు వాళ్ళ వాళ్ళ కథలు చెప్పేశారు. వాళ్ళ కథల్లో ఉండేటువంటి వ్యవహారం తత్వనిష్ఠుడు గారికి చక్కగా తెలిసిపోయింది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి నిష్కృతి తొందరగానే ఇవ్వచ్చు. ఆల్రెడీ పాపాలకు ఫలితాలను అనుభవించేశారు, బ్రహ్మరాక్షసుడుగా కూడా చాలా ఫలితాలను అనుభవించారు. కాబట్టి వీరికి కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేయిస్తే చాలు, కార్తీక స్నానం ఒక్కటే వీళ్ళకి నిష్కృతిగా సరిపోతుంది. కానీ మనసులో పరివర్తన కూడా రావాలి. మనసులో పరివర్తన వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి తప్పు మళ్ళీ చేయనప్పుడు మాత్రమే కదా మళ్ళీ ఇలాంటి దుష్ఫలితం రాకుండా ఉంటుంది అని వారిని కూర్చోపెట్టి వారికి ఉపదేశం చేసి, నాయనల్లారా, ఇలాంటి దొంగతనాలు, ఇలాంటి మోసాలు, ఇలాంటి కాపట్యాలు ఇవన్నీ ఉన్నప్పుడు బాగున్నట్లు తోస్తాయి, తెలివితేటలకు చిహ్నాలుగా కనిపిస్తాయి, ఆశ తీరుతున్నట్లుగా అనిపించేలా చూపిస్తాయి. కానీ ఇవేవి మంచివి కావు. ఫలితాన్ని అనుభవించినటువంటి మీరే ప్రమాణం, మీరే ఇతరులకు తార్కాణం, ఉదాహరణం కూడాను. కాబట్టి ఇలాంటి వాటి జోలికి పోకండి, ఇలాంటి అధర్మ బుద్ధిని రానివ్వకండి, కేవలం ధర్మబుద్ధినే ఉంచుకోండి. ఆ ధర్మబుద్ధితో పరమేశ్వరుడి మీద ప్రేమను పెంచుకోండి, పరమేశ్వరుడి మీద భక్తిని పెంచుకోండి. ఆ భక్తి ద్వారా ఇలాంటి దుర్గుణాలను జయించండి, జయించి మీరు సద్గతిని పొందండి అని ఉపదేశం చేశాడు. ఉపదేశం చేసి వారికి బ్రహ్మరాక్షసత్వ విముక్తిని సాధించి పెట్టి తద్వారా వారికి సద్గతి ఉపదేశం ద్వారా వారిలో ఉండేటువంటి కుసంస్కారాలన్నిటినీ తొలగించేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. శివభక్తిని పెంచే ప్రయత్నం చేశాడు. తనకుండేటువంటి శివభక్తిని వారికి కూడా అందించే ప్రయత్నం చేశాడు అని మనకు పురాణగాథ తెలియజేస్తోంది. అలాంటి విషయాలన్నిటినీ దృష్టిలో ఉంచుకున్నట్లయితే పరమేశ్వరుడి మీద ప్రీతి, భగవంతుడి మీద ప్రీతి, ఆ భగవంతుడి వాక్యం మీద ప్రీతి, ఆ వాక్యాన్ని అనుసరించాలి అనేటువంటి ప్రీతి, ధర్మం మీద ప్రీతి, అధర్మం మీద భీతి అనేది మానవుణ్ణి సద్గతిని అందుకునేటట్లుగా చేస్తాయి. ఇవి గనక లేకపోతే అప్పటికప్పుడు బాగుండేట్లుగా అనిపించేటువంటి మానవుడు తర్వాత ఎన్నెన్నో దుర్గతుల పాలు కావలసి వస్తుంది అనే విషయం తెలుస్తోంది. కాబట్టి ఆ తెలుస్తున్నటువంటి విషయాన్ని ఆచార్యుల వారు ప్రలోభాద్యైరర్థాహరణ పరతంత్రోధ నిగృహే ప్రవేశోద్యుక్త సన్ భ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ హే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం అనేటువంటి శ్లోకంలో తెలియజేస్తున్నారు. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనలో ఏ రకమైనటువంటి దొంగతనాలు, మోసాలు లాంటి ఆలోచనలకు తావు ఇవ్వనే ఇవ్వకూడదు. ఆ ఆలోచనలు క్రియారూపం దాల్చేటువంటి పరిస్థితి మన జీవితంలో ఎప్పటికీ కలగకూడదు. కుదిరితే మన మనస్సు పరమేశ్వరుడి మీద లగ్నమయ్యేటువంటి స్థితే ఉండాలి అని ఈ సందర్భంగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుందాం. ఈ దుర్గుణాలన్నిటికీ దూరంగా ఉంటూ మనం సద్గతిని తప్పనిసరిగా పొందుదాం. ఓం నమః శివాయ.